ఈరోజు గేమ్ ప్లాన్లో మనము శుభ్మన్ గిల్ బ్యాటింగ్ చూద్దాము. తన స్ట్రాంగ్ జోన్స్ ఏంటి, తన వీక్ జోన్స్ ఏంటి కొద్దిగా మనం ఇక్కడ అడ్రస్ చేద్దాం. స్పెషల్లీ తన బ్యాక్ ఫుట్లో చాలా మంచి స్ట్రాంగ్ జోన్ ఉంది ఇక్కడ చూసినట్టు. ఎందుకంటే తన హ్యాండ్స్ ఏదైతే చూడండి, హ్యాండ్స్ ఫస్ట్ బాడీ నుంచి బయటకు వెళ్తాయి, అది ఫ్రీ మూమెంట్ ఇస్తుంది స్క్వేర్ ఆఫ్ the wicket ఆడటానికి, స్పెషల్లీ పుల్ షాట్ ఆడటానికి. అది చూడండి, రిస్ట్ బాడీ నుంచి దూరంగా వెళ్తుంది. సో ఇది తన స్ట్రాంగ్ జోన్స్. సో దాని వల్ల ఏదైతే బాడీ నుంచి ఆ రిస్ట్ ఏదైతే బయటికి వెళ్తుందో దానివల్ల తనకి any ball pitched up coming in, లోపలికి ఏదైతే బాల్ వస్తుందో స్టంప్ లైన్లో, అది ఆయనకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, లోపలికి వచ్చే బాల్స్ ఇన్ స్వింగ్, ఈ బాల్స్ స్పెషల్లీ ఒక మంచి గుడ్ లెంత్ నుంచి లోపలికి వస్తే, ఎందుకంటే అదే చేతులు బయటికి వెళ్ళి ఏదైతే తన బ్యాక్ ఫుట్లో స్ట్రెంగ్త్ ఉందో అదే ఫ్రంట్ ఫుట్లో వీక్నెస్ ఆయనకి. సో దాన్ని ఎన్కౌంటర్ చేయటానికి ఆయన స్పెషల్గా ఈ చేతులు అనేది ఎక్కువ బయటికి తీసుకెళ్లకుండా కొద్దిగా వెనక్కి క్లోజ్ టు the body ఉంటే అప్పుడు ఆ గ్యాప్ అనేది తక్కువ ఏర్పడుతుంది. అదే కాకుండా తను ఇంకా front of the wicket towards mid off covers ఎక్కువ కొట్టే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే చేతులు బయటికి వెళ్తాయో బ్యాక్ ఫుట్ మాత్రం ఈజీగా ఉంటుంది. అందుకే చూడండి, తను ఫ్రంట్ ఆఫ్ స్క్వేర్ పుల్ ఈజీగా కొడతాడు. కాకపోతే ఫ్రంట్ ఫుట్ వచ్చేసరికి ఒక యాంగిల్ ఈ బయట నుంచి లోపలికి యాంగిల్ వస్తుంది కాబట్టి ఆ గ్యాప్ అనేది ఏర్పడుతుంది. దానివల్ల ఆయనకి ఇన్ స్వింగ్ లోపలికి వచ్చే బాల్స్ ప్రాబ్లం ఉన్నాయి. సో చూడాల్సి ఉంటుంది బౌలర్స్ ఎక్కడ వేస్తారో, ఇంకా ఆయన ఎట్లా దాన్ని అడ్రస్ చేస్తారో కూడా మనం ఇప్పుడు చూడాలి. సో ఈరోజు Bahubali ఆఫ్ the day నాకైతే ఢిల్లీ క్యాపిటల్స్ నుంచి ఫ్రేజర్ మెగర్క్. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ కూడా బాగా ఆడాడు, చాలా పాజిటివ్గా ఆడాడు. తన బ్యాటింగ్ చూస్తుంటే ఒక యంగ్ మ్యాక్స్వెల్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే షార్ట్ హైట్ ఉంది, అదే Australian strength off the back foot కానీ ఫ్రంట్ ఫుట్ కానీ చాలా మంచి షాట్స్ ఉన్నాయి. ఇంకా ఈ కండిషన్స్లో కూడా బాగా ఆడతాడని నాకు అనిపిస్తుంది. జీటీ నుంచి డెఫినెట్గా శుభ్మన్ గిల్, ఎందుకంటే తను మంచి ఫామ్లో ఉన్నాడు. ఇంకా అహ్మదాబాద్ వికెట్ కూడా తనకి మంచిగా సూట్ అవుతుంది, తన గేమ్కి సూట్ అవుతుంది. సో చూడాల్సి ఉంటుంది ఈరోజు ఇద్దరు వాళ్ళ వాళ్ళ టీమ్స్కి బాగా ఆడతారో లేదో.